ఆచార్యజీ నమస్తే. నా వయస్సు ముప్పై సంవత్సరాలు. దాదాపు పదేళ్లకు పైగా బైపోలార్ డిజార్డర్తో బాధపడుతున్నాను. ఓషో గారు సూచించిన కొన్ని విధానాలు కొంతవరకు ఉపశమనం ఇచ్చాయి. నేను కుటుంబంతోనే ఉంటున్నాను, ఏ పని చేయడం లేదు. నా కోసం మీరు ఏదైనా విధి సూచించండి. నా పరిస్థితి వల్ల కుటుంబం చాలా ఇబ్బంది పడుతోంది. మనసుకి మరియు మెదడుకి వచ్చే జబ్బులు వేర్వేరుగా ఉంటాయండి. మెదడు అంటే బ్రెయిన్కి సంబంధించిన చికిత్స పరీక్షలు మీరు డాక్టర్లతో చేయించుకున్నారు అని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ మెదడు స్థాయిలో అంటే భౌతిక శరీరం స్థాయిలో ఏదైనా సమస్య ఉంటే దాని చికిత్స కూడా భౌతికంగానే ఉంటుంది. అది మందులు కావచ్చు, ఇంజెక్షన్ కావచ్చు, సర్జరీ కావచ్చు, ఏదైనా కావచ్చు. దాని ట్రీట్మెంట్ ఫిజికల్గానే ఉంటుంది. కానీ సాధారణంగా మానసిక సమస్యల్లో తొంభై తొంభై ఐదు శాతం సమస్య మెదడు స్థాయిలో ఉండదు. అది మానసిక స్థాయిలో ఉంటుంది. అది మనసుకి సంబంధించిన సమస్య. కానీ అల్లోపతి వైద్యం సమస్య మనసుకైతే ట్రీట్మెంట్ మెదడుకి ఇస్తుంది. ఇంతకన్నా అపరిపక్వమైన విషయం వేరే లేదు. మెదడు శరీరంలో ఒక స్థూల అవయవం, అదే మనసు సూక్ష్మమైనది. మెదడును మీరు తాకగలరు, మనసును తాకలేరు. మెదడుకు మీరు ఆపరేషన్ చేయగలరు, మనసుకి చేయలేరు. చాలా వరకు మానసిక రుగ్మతలు ఇరవైలో పంతొమ్మిది పద్దెనిమిది వరకు మెదడు స్థాయిలోనివే. అవి మానసికమైనవే. మానసికం మనస్సు స్థాయిలో ఉంటాయి. అవును, నీవు మెదడుకి కొన్ని మాత్రలు వగైరా ఇస్తే ఆ రోగాల వల్ల మెదడులో కనిపించే లక్షణాలు తాత్కాలికంగా ఆగిపోతాయి లేదా అణచివేయబడతాయి. కానీ అసలు రోగం మాత్రం అలాగే ఉంటుంది. అర్థమవుతుందా? మనస్సు ఉంది, ఆ మనస్సు ప్రభావం మెదడుపై పడుతుంది. రోగం మానసికమైతే దాని ప్రభావం మెదడులో కనిపిస్తుంది. మనసు ప్రభావం మెదడుపై పడుతుంది. ఇప్పుడు నీవు మెదడుని చూస్తున్నావు, దానికి మందులు ఇస్తున్నావు. దీనివల్ల జరిగేదేంటి? ఇవన్నీ ఏం చేస్తాయంటే మానసిక రోగం వల్ల మెదడుపై పడుతున్న ప్రభావాలను మాత్రమే అణచేస్తాయి. ఆ లక్షణాలు కనపడకుండా పోతాయి. కానీ దీనివల్ల మీకు నిజమైన చికిత్స జరగదు. భౌతిక దేహానికున్న సమస్యలకు భౌతిక స్థాయిలో మందులు వాడండి. కానీ మానసిక స్థాయిలో చికిత్స మాత్రం ఆధ్యాత్మికతే. సాఖీ అనేది ఒక కావ్యశైలి. దీనిని సంత్ కబీర్, గురునానక్, దాదు లాంటి సంత్ కవులు రాశారు. ఇది దోహా రూపంలో ఉంటుంది.
జీవితానికి సంబంధించిన నిగూఢ సత్యాలను, నైతిక బోధనలను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సరళమైన భాషలో అందిస్తుంది. సాఖీ యొక్క ఉద్దేశం ప్రజలకు సరైన మార్గం చూపించడం, అలానే జీవితపు విలువలను పరిచయం చేయడం. సాఖీ మరియు దోహ రెండూ కావ్యరీతులే, కానీ సాఖీలో తరచుగా గురుశిష్య పరంపర నేపథ్యంలో జ్ఞానానికి సంబంధించిన విషయాలు కనబడతాయి. దోహా అనేది స్వతంత్ర ఛందస్సు. దీనిలో రెండు పంక్తులు ఉంటాయి. ప్రతి పంక్తిలో పదమూడు నుండి పదకొండు మాత్రలు ఉంటాయి. దోహా కూడా జ్ఞానం, నీతి మరియు జీవిత అనుభవాలను సంక్షిప్తంగా వ్యక్తపరిచే మాధ్యమమే. అందుకే సాఖీ మరియు దోహా రెంటిలో సమానత్వమున్నా కూడా సంత్ సాహిత్యంలో సాఖీని ప్రత్యేకంగా ఎక్కువగా ఉపయోగిస్తారు. విరహం అనే విష ప్రయోగానికి గురైన వారిపై ఏ మందులు పనిచేయవు. రామ్ యోగి నాజివాయ్ జియతో బావోర్ హోయ్ అంటే రాముడిని కోల్పోయినవాడు జీవించలేడు. ఒకవేళ జీవిస్తే పిచ్చివాడవుతాడు. ఇది మనుషుల గురించిన మాట. ఇక్కడ బావురంటే పిచ్చివాడు. రామ్ బియోగినా జియే జియేతో బావుర్ హోయ్. వీరహ విరంగం మన్రగా మంత్ర న లాగే కోయ్. రామ్ బియోగినా జియే జియేతో బావుర్ హోయ్. మానసిక రోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ వాస్తవానికి ఈ విరహం అనే విషమే తగిలింది. అందుకే వారిపై ఏ మంత్రమూ పనిచేయదు. మంత్రణలాగే కోయే. అప్పట్లో మంత్రాలు వాడకం చలనంలో ఉండేది. ఇప్పుడైతే మందులు వాడుతున్నారు. అప్పుడు మంత్రాలు పనిచేయలేదు, ఇప్పుడు మందులు పనిచేయవు. రాముడిని కోల్పోయిన వాడికి రాముడే కావాలి. నీవు అతనికి రాముని కంటే తక్కువదేదైనా ఇస్తే మందులైనా కావచ్చు, అవన్నీ ఇచ్చి బతికించినా అతను వెర్రోడిలా వీధిన పడి తిరుగుతాడు. అర్థమైందా? అందుకే ఆధ్యాత్మికతలో వీలైనంత బాగా లోతుగా ప్రవేశించండి. మనస్సుకుండేది ఒకటే వ్యాధి, ఆత్మ, శాంతి, సత్యం. వీటి నుండి దానికున్న దూరం. మీరు మీ అసలైన స్వరూపానికి దగ్గరగా వెళ్తూ పోతే ఆ స్వరూపం నుంచి దూరంగా ఉండటం వల్ల కలిగే బాధలు, వ్యాధులు తగ్గుముఖం పడుతూ పోతాయి. ఈ మాట నేను అన్ని రకాల మనోవ్యాధులతో బాధపడుతున్న వారికి చెప్పాలనుకుంటున్నాను. డిప్రెషన్ అయినా కావచ్చు, యాంగ్జైటీ అయినా కావచ్చు, వీటన్నిటికీ ఆధ్యాత్మిక లోపమే మూల కారణం. మందు బిళ్ళలు తింటూ మీరు కేవలం ఈ రోగాల లక్షణాలను అణిచేస్తారు, కానీ రోగం ఎక్కడికక్కడే ఉండిపోతుంది. ఆ రోగం మీ అస్తిత్వానికి సంబంధించినది. ఆ అస్తిత్వపు కేంద్రానికి మీరు సరైన స్థానం ఇవ్వనంత వరకు మీ అస్తిత్వం రోగిష్టిగానే మిగిలిపోతుంది. సరేనా?